Welcome back to the D B M R EduCore SpeakSmart. Sleep అనే వెర్బ్ తీసుకొని నిన్నటి వీడియోలో ప్రజెంట్ టెన్స్లో చెప్పుకున్నాము. ఇప్పుడు పాస్ట్ టెన్స్లో చెప్పుకోవాలి. Sleep, slept, slept. ఇప్పుడు పాస్ట్ టెన్స్ కాబట్టి స్లెప్ట్ యూజ్ చేస్తాం. ఓకే, నేను పడుకుంటిని. I slept. నేను పడుకుంటినా? Did I sleep? నేను పడుకోలేదు. I did not sleep. నేను పడుకోలేదా? Did not I sleep? నేను పడుకుంటూ ఉంటిని. I was sleeping. నేను పడుకుంటూ ఉంటినా? Was I sleeping? నేను పడుకుంటూ లేను. I was not sleeping. నేను పడుకుంటూ లేనా? Was not I sleeping? నేను పడుకొని ఉండి ఉంటిని. I had slept. నేను పడుకొని ఉండి ఉంటినా? Had I slept? నేను పడుకొని ఉండి ఉండలేదు. I had not slept. నేను పడుకొని ఉండి ఉండలేదా? Had not I slept? నేను పడుకుంటూ ఉండి ఉంటిని. I had been sleeping. నేను పడుకుంటూ ఉండి ఉంటినా? Had I been sleeping? నేను పడుకుంటూ ఉండి ఉండలేదు. I had not been sleeping. నేను పడుకుంటూ ఉండి ఉండలేదా? Had not I been sleeping? చూశారు కదా, పాస్ట్ టెన్స్లో ఇలా చెప్పుకోవాలి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన ఛానల్ని ఫాలో అవుతూ ఇంగ్లీష్ని చాలా స్మార్ట్గా డిబిఎంఆర్ ఎడ్యుకోర్ స్పీక్ స్మార్ట్లో నేర్చుకోండి. Until then, stay tune to another video. Bye bye.